Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం సామెతలు 3వ అధ్యాయం 10వ వచనం. నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న మీరు కరువుతో, లేమితో, దరిద్రతతో బాధపడుతూ ఉన్నట్లయితే ఈ ఉదయము ప్రభువు సెలవిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము మీకోసమే. ఎంతో కష్టపడి పనిచేస్తూ కూడా కరువు అనుభవిస్తూ ఉన్నవారు ఎంతో మంది. చినిగిన సంచిలో వేసినట్టుగా వారి జీవితాలు ఉండొచ్చు. వారికి వచ్చే ఆదాయం సరిపోక ఎలా బ్రతకాలో, ఎలా పోషించబడాలో కూడా తెలియక దిగులు పడుతూ కృంగిపోయి ఉన్నట్లయితే ఈ ఉదయము దేవుని వాగ్దానము మీకోసమే. నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును. మన దేవుడు సమృద్ధిగా ఇచ్చి ఆశీర్వదించే దేవుడు. ఏలియాను పోషించిన దేవుణ్ణి మనము కూడా ఆరాధిస్తూ ఉన్నామని, ఏలియా దేవుడే మన దేవుడని గుర్తు చేసుకుందాము. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండే దేవుడు. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, మీ వాగ్దానాన్ని బట్టి వందనాలు. ఈ వాగ్దానము ప్రతి వారి జీవితాలలో నెరవేర్చండి. వారి కొట్లను ధాన్యముతో నింపండి. వారిని, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి. యేసునామములో అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.